హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి ఇంకా అడ్వాన్స్గా కనుమ శుభాకాంక్షలు కూడా ఇప్పుడే చెప్పేస్తున్నాను. ఎందుకంటే ఈ వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఆల్రెడీ సంక్రాంతి అయితే వచ్చేస్తుంది కాబట్టి మీకైతే విషెస్ కూడా చెప్పేస్తాను. ఇప్పుడు వచ్చేసి మేము భోగి సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నాము, ఆ రోజు అంతా అసలు నేను ఏం చేశాను, ఎక్కడికి వెళ్ళాను అంతా కూడా ఫుల్ వ్లాగ్ లాగా అయితే చేశాను. మీరైతే వీలైతే స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. ఉదయాన్నే అయితే భోగి మంటలు వేయడానికి అయితే మా వాళ్ళందరూ కూడా అన్నీ రెడీ చేస్తున్నారనమాట. ముందు రోజు అన్ని చెక్కలన్నీ కూడా బాగాలేనివన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఏరిసి తెచ్చేసి రెడీ చేసి పెట్టుకున్నారనమాట. ఇంకా ఉదయాన్నే నాలుగు గంటలకైతే లెగిసిపోయి అందరూ భోగి స్నానాలు చేసేసి ఇంకా మంటలు వేయడానికి అయితే రెడీ అయిపోయారు. ముందుగా అయితే నీట్గా చెక్కలు అయితే సర్దేసి అందులో డీజిల్ పెట్రోల్ ఏదో వేసేసారు. ఆ తర్వాత అయితే మంట అయితే పెట్టేశారనమాట. నిజంగా ఎంత బాగా కాలిందంటే మంట చాలా పెద్ద మంట అయితే వచ్చిందండి. మేమైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఫస్ట్ అంతా కూడా ఈ చల్లదనానికి హాయిగా వెచ్చగా అయితే అనిపించింది. ఇంకా సేపటికైతే మరీ వేడిగా అయితే అనిపించింది అనమాట. అందరం కూడా పిడకలు అయితే మంటలో వేద్దామని చెప్పేసి అందరికీ అయితే ఇచ్చాను పిడకలు. కానీ ఎవరు కూడా దగ్గరికి అయితే వెళ్ళి వేయలేకపోయాం, ఎందుకంటే అంత వేడిగా అయితే కొడుతుందనమాట అగ్గి. అయితే ఈ చల్లదనానికి అయితే ఈ హాయిగా వెచ్చగా భలే అనిపించింది అనమాట. ఎందుకే మీరు మీరు ఎంతమంది ఇంటి ముందు ఇలాగా భోగి మంటలు వేసుకున్నారు కామెంట్ చేయండి. ఒకప్పుడైతే పెద్దవాళ్ళు భోగి మంటలు వేస్తుంటే మా పిల్లలందరూ చక్కగా రెడీ అయ్యి కూర్చొని ఆ భోగి మంటలు చూస్తే ఎంజాయ్ చేసేవారు అనమాట. ఇప్పుడైతే వాళ్ళు భోగి మంటలు వేస్తుంటే మేము చక్కగా రెడీ అయ్యి కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాము. నిజంగా రోజులు ఎంత తొందరగా గడిచిపోయి మా పిల్లలు చూస్తుండగానే పెద్దవాళ్ళు అయితే అయిపోయారు. నాకైతే ఎంత ఆశ్చర్యంగా అనిపిస్తుందో, ఆ మొన్న కాక పుట్టినట్టు అనిపిస్తుంది, ఇప్పుడే అంత పెద్దవాళ్ళు అయిపోయారా అని. ఇంకా మంటలు అయితే మటుకు చాలా బాగా వచ్చాయండి. మేము ఫైవ్కి అలాగ స్టార్ట్ చేసామన్నమాట. అంటే పాతకు ఐదుకి అలా స్టార్ట్ చేసాము. ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు కూడా మంటలు అయితే కాలే అనమాట. చాలా బాగా కాలే. మా వాళ్ళు చాలా తెలివిగా ఏంటంటే ఒకేసారి మంటలు వేయకుండా అంటే కావలసినంత మంట చూసుకొని దానికి తగ్గట్టుగా చెక్కలు అయితే వేస్తూ ఉండేవారు అనమాట. కాబట్టి మరి ఓవర్గా కాకుండా చక్కగా మంటలు అయితే కాలేయి. చాలామంది అయితే అప్పటికప్పుడే నిప్పులు చక్కగా రా నిప్పులు కావాల్సినవన్నీ కూడా బొగ్గులు అన్నీ ఏరిసి పట్టుకొని వెళ్ళిపోయారు కూడా. సో ఇక్కడికి వచ్చేసరికి అయితే పిల్లల బ్యాచ్ అనమాట. ఇక్కడ చూడండి, ఈ మధ్యలో సాయి అయితే నాకైతే ఏడిపిస్తున్నాడు అనమాట. Anu's R R kitchen and vlogs అని చెప్పేసి నేను ఎలా చెప్తాను ఏంటి అంతా కూడా కామెంట్ చేస్తున్నాడు. సో ఉదయాన్నే భోగి అయితే అలా అయిపోయిందనమాట. ఆ తర్వాత వచ్చేసి మాకు గోదాదేవి కళ్యాణం అయితే చేస్తారని చెప్పారు కదండి. ఆల్రెడీ పెళ్లి పనులన్నీ కూడా నేను అప్లోడ్ చేశాను. ఒక్క వీడియో మటుకు పెండింగ్ ఉండిపోయింది. అదైతే నేను వీలైతే రేపు అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇది ఆ భోగి రోజు వీడియో కాబట్టి ఆ రోజు అయితే కళ్యాణం అనమాట. రోజు కళ్యాణం ఎలా చేస్తాం ఎలా చేస్తాం అంటున్నాం కదా, ఆ కళ్యాణం టైం అయితే రానే వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి ఆ దేవుడికి సంబంధించిన సారంతా కూడా తీసుకొచ్చారనమాట.
అంతా ఒక పక్క అయితే సర్దారు. ఇంకో పక్క వచ్చేసి కళ్యాణం అయితే స్టార్ట్ అవుతుంది. ముందుగా వచ్చేసి అక్కడ ఎవరెవరైతే జంటలు పూజ చేయించుకోవడానికి రెడీగా ఉన్నారో వాళ్ళ చేతి అయితే దీపాలు అయితే పెట్టిస్తున్నారు అనమాట. తర్వాత అయితే నేనైతే సెల్ఫీ తీసుకుంటున్నాను అనమాట మా ఫ్రెండ్స్తో కలిపి. నా పక్కన ఉన్న అమ్మాయి అయితే హరిత, తను పాటలు అయితే చాలా చాలా బాగా పాడుతుందండి. మా దాంట్లో అయితే కీర్తనలో నెంబర్ వన్ అనమాట తన పాటలు పాడడంలోని. సో తనకైతే యూట్యూబ్లో ఒక ఛానల్ కూడా ఉంది, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి జీలకర్ర బెల్లం అయితే రెడీ చేశారనమాట మా వాళ్ళందరూ కూడాను. అందుకోసం ఒక ఫోటో తీయమంటే తీసేసాను. ఆ తర్వాత వచ్చి ఇక్కడ బ్యాంగిల్స్ వేయడం అలాగే కోన్ పెట్టడం అనేది జరుగుతుందనమాట. అదేనండి మెహందీ పెడతారు కదా అది. అలాగే వచ్చిన వాళ్ళందరికీ ముత్తైదులకి పిల్లలకి అందరికీ కూడా వాళ్ళ సైజు ఎంత అనేది అడిగి బ్యాంగిల్స్ అయితే వేస్తున్నారనమాట. ఆ తర్వాత వచ్చేసి ఆ హాల్ అయితే కడిగారు. వదినైతే ముగ్గు పెట్టమని అడిగితే ముగ్గు అయితే పెడుతుందనమాట. వీళ్ళు వచ్చేసి మా గ్రూప్లో సభ్యురాలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. సో ఇంకా వదిన కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది అనమాట. చాలామంది దంపతులు అయితే అక్కడ ఉండి కళ్యాణం అయితే చేయించుకున్నారు. అయితే ఇక్కడ చూడడానికి చూడండి ఎంతమంది వచ్చారంటే ఇప్పటికీ అంటే పాత వాటితో పోల్చుకుంటే ఈసారి జనం అయితే చాలా ఎక్కువ మంది వచ్చారన్నమాట. అంటే కృష్ణయ్య కూడా కొంచెం నగర సంకీర్తన చెప్పేసి చాలా ఎక్కువగా వీధులు అంటే తిరిగాడు కదా, ఇంకా అందువల్ల అయితే జనాలు చూడకుండా ఉండలేకపోయారు ఏమో తెలియదు కానీ కళ్యాణం అనేసరికి మటుకు చాలామంది అయితే వచ్చారు. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ పద్మ ఆల్రెడీ మీకు పరిచయం చేశాను కదా, పక్కన ఉండేది వాళ్ళ తోటికోడలు అనమాట. వాళ్ళైతే మనందరికీ కూడా ఒకసారి హాయ్ చెప్పేశారు. ఇంకా తర్వాత చూసుకుంటే కనుక కళ్యాణం ఆల్మోస్ట్ లాస్ట్కి అయితే వచ్చేసింది. కళ్యాణం చాలా బాగా జరిగిందండి. ఎలా అంటే ఓ పక్క కోలాటాలతో, ఒక పక్క కీర్తనలతో, ఇంకో పక్క మెహందీ ఫంక్షన్, ఇంకో పక్క వచ్చేసి గాజులు, ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించింది అనమాట నాకైతే. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ కన్యాదానం అయితే చేస్తున్నారనమాట. కన్యాదానానికి ఏమేమి ఇస్తారో అవన్నీ కూడా ఇచ్చారండి. ఏ ఒక్కటి కూడా మిస్ చేయకుండా ప్రతి ఒక్కటి కూడా కన్యాదానంలో అయితే పెట్టారన్నమాట. అలాగే ఆ కన్నయ్యకి కాళ్ళు కూడా కడిగి చేశారు. ఇంకా తర్వాత వచ్చేసి జీలకర్ర బెల్లం పెడతారు కదా, అది కూడా పెట్టేశారనమాట. కళ్యాణం చేయించుకోవడానికి దంపతులు కూడా చాలా ఎక్కువ మంది వచ్చారండి. ఇంకా ప్రతి సంవత్సరం అయితే అన్నయ్య వదిన కూడా చేయించుకునేవారు, కానీ ఈ సంవత్సరం అయితే వాళ్ళకి వీలు అవ్వలేదు. అందుకోసమని వాళ్ళైతే కళ్యాణం లేరు, కొంచెం ఫీల్ అయ్యారనమాట, అయ్యో మేము మిస్ అయిపోయామే అని చెప్పేసి. ఎందుకంటే ఆల్రెడీ టూ టైమ్స్ అయితే వాళ్ళు చేయించుకున్నారు, మూడోసారి కూడా చేయించేసుకుంటే బాగుండు అని అనుకున్నారు, కానీ అన్నయ్యకైతే వీలు అవ్వలేదు.
పెండ్లి కూతురు పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు పెండ్లి కూతురు పెద్ద పేరుల ముత్యాల మెడ తలంబ్రాల పెండ్లి కూతురు కొత్త పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పద్మమ్మ మా మాధవుని మనసు కొలువాయను, ఏమి తపము చేసెనో మాధవుడు, ఏమి తపము చేసెనో మాధవుడు, మా పద్మమ్మ మనసు దోచి.
ఈ విధంగా మేమైతే సందర్భానికి తగ్గట్టుగా పాటలు అయితే కొన్ని పాడామన్నమాట. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత కోలాటం కూడా చేసాము. అలాగే ఇంకా దేవుడికి ఊరేగింపు కూడా ఉందన్నమాట. ఇప్పుడైతే కనుక దేవుడికి చదివింపులు అయితే చేస్తారనమాట. అమ్మవారి తరపున అయ్యవారి తరపున చదివింపులు అయితే అవుతాయి కదా, అవి అయితే అవుతున్నాయి. ఇంకా చివరికి వచ్చేసి మెట్లు అయితే పెడుతున్నారు అనమాట అమ్మవారికి. అవి కూడా అయిపోయిన తర్వాత మేమైతే ఒక పాటకైతే కోలాటం చేసామండి. ఈ పాట అయితే కనుక నిజంగా హైలైట్ అనమాట. దారుని పతికి సాంగ్ అనమాట. ప్రతి ఒక్క ప్రతి ఒక్క కళ్యాణం పాటలు కూడా ఎక్కువగా ఈ పాట అయితే చేస్తుంటాం. అలాగే తిరుపతి బ్రహ్మోత్సవాలు అయితే కనుక ఈ పాట హైలైట్గా నిలిచిందనమాట. నిజంగా మర్చిపోలేని సాంగ్ అదైతే. ఇంకా చివరిగా ఆ కళ్యాణం అంతా అయిపోయింది కాబట్టి ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నాము. ఇంకా మా వాళ్ళందరూ కూడా ఒక్కసారి అయితే చూపించేస్తున్నాను మీ అందరికీ కూడా. ఆల్రెడీ చాలాసార్లు నేను చూపించాను మా వాళ్ళందరినీ, అయినా కానీ ఇంకొకసారి అయితే చూపిస్తున్నాను. ఇంకా అయ్యవారిని అమ్మవారిని కూడా ఇంకొకసారి అయితే దగ్గరగా చూపిస్తున్నాను. ఇప్పటిదాకా లాంగ్గా తీశాను కదా వీడియో, దగ్గరగా అయితే చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి గరిడె అయితే చేస్తారనమాట. అదే ఎద్దునైతే తీసుకొస్తారు కదా, తీసుకొచ్చి గరిడె అయితే చేశారు. ఆ తర్వాత వచ్చేసి పల్లకి డెకరేషన్ అయితే అవుతుందన్నమాట. ఎందుకంటే మరి అయ్యవారు అమ్మవార్లు అయితే పల్లకిలో ఊరేగింపు అయితే చేస్తారు. అదేనండి సారీ ఊరేగింపు అయితే చేయడానికి అయితే రెడీ చేస్తున్నారు అనమాట. ఇక్కడ కొంతమంది అయితే పల్లకిని తయారు చేస్తున్నారు. పల్లకి తయారైన తర్వాత ఇంకొంతమంది అయితే అయ్యవార్లు అమ్మవార్లు అయితే పల్లకిలో తీసుకొచ్చి కూర్చోబెట్టేస్తున్నారు అనమాట.
నిజంగా ఊరేగింపు ఎంత బాగా జరిగిందంటే వీధి వీధి అంతా కూడా మేమే. నిజంగా చిన్న చిన్న పిల్లలతో కోలాటాలు చేసుకుంటూ ఎంత బాగా జరిగిందో నిజంగా. ఆల్రెడీ ఒకసారి అయితే చెప్పాను కదండి, చిన్నపిల్లలందరికీ కూడా మేమైతే ఫ్రీగా కోలాటం అది నేర్పిస్తామని చెప్పేసి, అలాగే మా మేడం గారు అయితే ఫ్రీ ట్యూషన్ కూడా చెప్తారని చెప్పాను కదా. సో వా స్టూడెంట్లు అనమాట వీళ్ళందరూ కూడాను. ఒక్కొక్కరు కూడా ఎంత బాగా తయారయ్యారంటే బుట్ట బొమ్మల్లాగా చాలా బాగా తయారయ్యి అయితే వచ్చారనమాట. వాళ్ళకి వెనకాల ఊరేగింపులో తిరగడం కోసం అని చెప్పేసి వాళ్ళ కోలాటం కూడా చూడండి ఎంత ముద్దుగా, ఎంత ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ కూడా చూడండి ఎంత బాగా ఇస్తూ మంచి స్మైల్ ఫేస్తో అయితే కోలాటం చేస్తున్నారనమాట. నిజంగా నేర్పించినందుకు పిల్లలు ఎంత బాగా చేస్తుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా. దాంతోడు ముందున్న పిల్లలు అయితే మరీ చిన్న చిన్న పిల్లలు అనమాట, అంటే సెకండ్ స్టాండర్డ్ థర్డ్ స్టాండర్డ్ పిల్లలు అనమాట. ఇంకా ఫస్ట్ స్టాండర్డ్ పిల్లలు కూడా ఉన్నారు అందులో నాకు తెలిసి. కాకపోతే మరీ చేయగలిగిన పిల్లలు అయితే పెట్టామన్నమాట మేము అక్కడ. సో అలా వెనక్కి వెళ్తే కనుక కొంచెం పెద్ద పిల్లల వరకు ఉన్నారు, అంటే ఒక ఎయిత్ నైన్త్ క్లాస్ పిల్లల వరకు అయితే ఉన్నారనమాట. పెద్ద పిల్లలందరూ ఇలా లంగావాణీలు, చిన్నపిల్లలందరూ లంగా జాకెట్లు అయితే వేసుకొని రెడీ అయిపోయారనమాట. సో పల్లకి అయితే వెనక వస్తుంది, ముందైతే ఈ విధంగా కోలాటాలు చేసుకుంటూ వస్తామన్నమాట. రోడ్డు అంతా అయిపోయిన తర్వాత మా వీధికి అయితే వచ్చాము. చూడండి ఇక్కడ చూస్తే ఎలా అనిపిస్తుంది, నాకైతే కనుక యాజ్ తిరువీధిలో ఉన్నట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే తిరువీధిలో మేము ఇలాగే వీధి వీధి అంతా నిండిపోయింది అనమాట మా వాళ్ళతోటే. సో నాకు మళ్ళీ ఆ రోజులైతే గుర్తొచ్చాయి. చాలా బాగా అనిపి పిల్లలు కూడా చాలా హుషారుగా ఈ ఏమంటారు నగర సంకీర్తన చేసిన అన్ని రోజులు కూడా ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా చాలా బాగా వచ్చేవారండి ఓపికగా. ఇంక లాస్ట్కి మా మేడం గారు కూడా ఆనందంతో ఎలాగ కోలాటం చేస్తున్నారు చూడండి. ఇక్కడ కర్రలతో అయితే చేయాలి, మేమైతే కర్రలు తెచ్చుకోలేదు కాబట్టి ఇలా చేతులతో అయితే కోలాటం చేస్తామన్నమాట. ఇప్పుడైతే మా వీధిలో మా ఇంటి ముందుకైతే వచ్చింది ఆ ఊరేగింపు, అందుకోసమని చెప్పి మా ఇంటి ముందు అయితే ఆగి ఈ విధంగా కోలాటం అయితే ఒక సాంగ్ అయితే వేస్తున్నాం అనమాట. మేము ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి చెప్పాను కూడా, దేవుడు ఎక్కడ తిరిగినప్పటికీ చివరికైతే మా ఇంటి ముందు నుంచి గుడి దగ్గరికి అయితే వెళ్ళాలని కదా, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడైతే పల్లకి అంతా తిరిగేసిన తర్వాత లాస్ట్కి మా ఇంటి ముందు నుంచి దేవుడైతే గుడికి వెళ్తున్నాడు అనమాట. సో వచ్చారు కాబట్టి మా ఇంటి ముందు ఈ విధంగా ఒక పాట అయితే చక్కగా కోలాటం అయితే చేసేసాం. ఇక్కడ మేము కొంచెం వెనకలో ఇంకా మా వాళ్ళైతే ఉన్నారు, అక్కడ కూడా వాళ్ళైతే చేస్తున్నారు. ఇంకా తర్వాత ఆ కన్నయ్యకి అమ్మవారికి అయితే హారతి ఇచ్చేసామన్నమాట. ఇంకా పెళ్ళి అంటే భోజనాలు ఉండాలి కదండి, అందుకోసం అని చెప్పి ఊరేగింపు అంతా అయిపోయిన తర్వాత భోజనాలు కూడా పెట్టారు. మేమైతే చక్కగా హ్యాపీగా భోజనాలు అయితే చేసేసి మరి బయలుదేరామన్నమాట. అంతా అయ్యేసరికి అయితే ఒక టూ టూ థర్టీ అయితే అయిందనమాట. అంటే తెల్లవారు లేచిన మొదలు ఇప్పటి వరకు కూడా అలాగా తిరుగుతూనే ఉన్నామన్నమాట. మా పనులన్నీ అలాగే ఉంటాయండి, ఇంట్లో ఉండి చాలా తక్కువ, ఈ విధంగా ఏదో ఒక కార్యక్రమం తిరిగేది ఎక్కువ అనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత సాయంత్రం మూడున్నరకు అలా చేసి మా మేడ మీద అక్క వాళ్ళ మనవరాలకైతే భోగిపళ్ళు అయితే వేస్తారనమాట. చిన్నపిల్ల కదా, చాలామంది భోగిపళ్ళు అయితే వేస్తుంటారు కదా. సో అలాగైతే భోగిపళ్ళు అంటే ఆ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంట్లో కూడా భోగిపళ్ళు అయితే వేసేసాం. పాప అలాగే బాబు ఉన్నాడు, వాడికి కూడా ఇద్దరికి కలిపి భోగిపళ్ళు అయితే వేసామన్నమాట. సో ఇక్కడ భోగిపళ్ళు నేను వేసినప్పుడు అయితే పాప అయితే అస్సలు నన్ను వదలలేదండి, చేయి పట్టుకొని అలా చాలాసేపు వరకు చేయి పట్టుకొని అలా ఉండిపోయింది అనమాట. కొద్దిసేపు అయితే పాపతో అటు ఇటు ముచ్చట్లు అవి ఆడేసి ముద్దులు ఆడేసి అయితే మేము భోగిపళ్ళు వేసేసి తాంబాలు తీసేసుకొని అయితే ఇంటికి బయలుదేరామన్నమాట. మొత్తానికి భోగి రోజు మొత్తం నా పని అయితే ఇదనమాట. ఇవన్నీ అయిన తర్వాత ఈవినింగ్ ఒక ఫైవ్ ఫైవ్ థర్టీ అలా అయింది. అప్పుడైతే ఇంకా వస్తూ వస్తూ మార్కెట్ కొంచెం చేసుకొని ఉదయం పూజకు కావాల్సినవన్నీ తెచ్చుకొని ఇంట్లో అన్నీ సర్దుకొని ఇంకా రాత్రికి వంట చేసి ఇంకా తినేసి ఇంకా నైటే ఈ వీడియో ఎలాగైనా రేపు మీకు చూపించాలని చెప్పేసి వాయిస్ ఓవర్ అంతా ఇచ్చుకొని పడుకునేసరికి అయితే లెవెన్ టు లెవెన్ థర్టీ అయితే అయిందండి. ఇదండి నా పని అయితే. మరి ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకేమనిపించింది? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీరు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. అలాగే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి అబ్బా, ఏదో ఒకటి చూసి అలా వదిలేస్తారు. అలాగే ఒక లైక్ చేస్తే పది మందికి షేర్ అవుతుంది అనమాట. అలాగే మీలో ఎంతమంది చిన్నపిల్లలు ఉన్నారు భోగిపళ్ళు వేసారు కామెంట్ చేయండి. అలాగే కళ్యాణాలు ఎంతమంది చూసారు కూడా కామెంట్ చేయండి. తెల్లవారు బేగా ఒకటి లెగిసిపోయాను కదా, అస్సలు ఖాళీ లేదనమాట. నా వాయిస్ కూడా చేంజ్ అయిపోతుంది, వాయిస్ ఎవరు ఇస్తున్నాను కానీ ఇంకా టైం చాలా లేట్ అయిపోవడం వల్ల నా వాయిస్ కూడా చేంజ్ అయిపోతుంది. ప్రస్తుతానికైతే వీడియో ఇదే. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయడం మర్చిపోద్దు. Thank for watching. నమస్తే, బాయ్.